Welcome back to Bammagari Muchatlu. వసంతకాలం వచ్చింది, ఉగాది పండగ వచ్చింది. ఇక పదండి ఉగాది పచ్చడి సిద్ధం చేద్దాం. ఆగండి ఆగండి, ఉగాది పచ్చడి అంటే ఉప్పు కారం చేదు ఒగరు తీపి అంటూ రక తీపి కలిపేసి వీటన్నిటిని సరిగ్గా ఉపయోగిస్తూ అమృతం లాంటి అతి రుచికరమైన ఉగాది పచ్చడిని ఎవరైతే తయారు చేయగలుగుతారో వాళ్ళకి సంవత్సరం అంతా అత్యంత మధురంగా ఉంటుందట. అంటే మధురంగా చేయమన్నామని తీక తీపి ఎక్కువ కలిపేసి మధురంగా మార్చేద్దాం అనుకుంటున్నారేమో, అది కాదు. ఏవేవి ఎంతెంత పాళ్ళు ఉపయోగించాలో ఏకాగ్రతతో రుచికరమైన ఉగాది పచ్చడిని సిద్ధం చేయాలి. చేదును ఉపయోగిస్తూనే ఒగరు ఉపయోగిస్తూనే ఉప్పు కారాన్ని తీపిని పులుపుని నిలదీస్తూ అత్యద్భుతమైనటువంటి ఉగాది పచ్చడిని దివ్య ఔషధంగా మార్చగలిగేలా అమృతాన్ని తలపించేలాగా తయారు చేయాలి. అందుకోసమని ఎలాగోలాగా తలపించేటటువంటి సమ్మేళనంగా ఉగాది పచ్చడిని ఎంత మధురంగా చేయగలిగితే మీ జీవితం అంత మధురంగా ఉంటుందనే విషయాన్ని మర్చిపోకుండా ఎర్ర బెల్లాన్ని ఉపయోగించండి. కల్తీ బెల్లాలు వస్తున్నాయి. ఎర్ర బెల్లాన్ని ఉపయోగించుకుంటూ సరైనటువంటి మోతాదులో తగు రీతిలో తయారు చేసే దివ్య ఔషధంగా భావిస్తూ సర్వావినష్ట సర్వాష్ట వినాశాయక నిబకందల భక్షణం అనేటువంటి ఉగాది పచ్చడిని స్వీకరిస్తూ శుభసూచకమైనటువంటి జీవితాన్ని ఆరంభిద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.